మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పొన్నూరు మండలం బ్రాహ్మణకోడూరు చైల్డ్ హోమ్ నందు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాత జయశ్రీ గారికి సంస్థ సభ్యులు కృతజ్ఞతలు తెలియచేశారు. మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ చేస్తున్న కార్యక్రమాలను చూసి ఎంతోమందికి ఉపయోగపడే పనులు చేస్తున్నారు అని గమనించి నేను కూడా భాగస్వామ్యం కావాలి అనే ఉద్దేశంతో బ్రాహ్మణకోడూరు చైల్డ్ హోమ్లో నందు అన్నదాన కార్యక్రమంకు నా వంతుగా సహకరించడం జరుగుతుంది అని జయశ్రీ అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు తిరుమలశెట్టి ఉమాశంకర్, ట్రెజరీ చిలకపాటి సింహాద్రి, కార్యదర్శి Gudivada Pavan, E C member Polisetty Vijay Kumar.
Happy birthday, we wish you a happy birthday. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Jolly jolly aha, many many oh, jolly jolly aha, many many oh. All is joy is many day, all is joy is many day. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, Dhanush Anna. Happy birthday, Dhanush Anna.
తోటివారికి సహాయం చేయండి. ఆపదలో ఉన్నవాడిని ఆదుకున్నవాడే మనిషి. మనం సంపాదించే దాంట్లో కొంతైనా మన చుట్టూ ఉండే పేదవారికి దానం చేయటం అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకున్నప్పుడే భగవంతుడు మనల్ని మెచ్చుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేద్దాం. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేద్దాం అనుకున్న వాళ్ళు సంప్రదించండి. మన Ponnuru blood welfare association, Tirumalasetty Umashankar, cell number eight triple three zero eight nine seven double two. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది.